Sangareddy మండల పరిధిలోని eshvarapuram ఇస్మాయిల్ ఖాన్ పేట గ్రామంలో గత 5 రోజులుగా ఎంతో వైభవంగా జరిగిన సప్తప్రాకారయుత శ్రీ durga భవానీ అమ్మవారి ఆలయ 24వ వార్షికోత్సవాలు గురువారం రాత్రి జరిగిన లక్ష దీపోత్సవ కార్యక్రమంతో పరిసమాప్తం అయ్యాయి. ఆలయ ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలంపేట రాధాకృష్ణమూర్తి శర్మ, ఆలయ ఆచార్యులు బ్రహ్మశ్రీ పురాణం మహేశ్వర శర్మల ఆధ్వర్యంలో ముందుగా అమ్మవారి గర్భాలయంలో అమ్మవారి ముందు జ్యోతిని వెలిగించిన అనంతరం హిందూ సామ్రాట్ ఛత్రపతి శివాజీ మహారాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి అక్కడ జ్యోతిని వెలిగించి లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు. వేలాదిగా పాల్గొన్న భక్తులు జ్యోతులను వెలిగించి అమ్మవారిపై తమ భక్తి ప్రపత్తులను చాటుకున్నారు. లక్ష దీపోత్సవ కాంతులలో శ్రీ durga భవానీ అమ్మవారు దగద్దమాయమానంగా భక్తులకు దర్శనమిచ్చింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన సంగీత విభావరిలో చిరంజీవి సుమనస్ శర్మ, కుమారి సర్వజ్ఞ సువిధ చేసిన గానం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ, భక్త బృందం మరియు పోలీసు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అమ్మవారి మహాప్రసాదంగా జీడిమెట్లకు చెందిన సరిపల్లి భవశ్రీజ, కోటిరెడ్డి దంపతులు మరియు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అన్న సమర్పణ చేశారు.
है आहा कितने सुख है, कितने सुख है, आहा कितने सुख है। हरिहराचे ही हित पूज है, हरिहराचे ही हित पूज है। कितने सुख है, आहा कितने सुख है। हरिहराचे ही हित पूज है। कितने सुख है, आहा कितने सुख है। कपिल जनक जड़ भरत दिगंबर, कपिल जनक जड़ भरत दिगंबर, वामदेव शूलधर है, वामदेव शूलधर है। कितने सुख है, आहा कितने सुख है। हरिहराचे ही हित पूज है। कितने सुख है, आहा किति सुख है। महावाक्य श्रवण मनन साधन, महावाक्य श्रवण मनन साधन, स्वानुभव सर निज है, स्वानुभव सर निज है। किति सुख है, आहा किति सुख है। हरिहराचे कित है, किति सुख है, आहा किति सुख है। तुर्याब्रह्मणि सुलीन समाधि, तुर्याब्रह्मणि सुलीन समाधि, चरम वृत्ति भूषण है, चरम वृत्ति भूषण है। किति सुख है, आहा किति सुख है। हरिहराचे।
బోల్ భవానీ మాతాకి జై. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి మండలము eshvarapuram గ్రామం నందు మరి 24 సంవత్సరాల నుండి అమ్మవారు ప్రతి సంవత్సరం 2 సార్లు పూజలు అందుకుంటుంది. మరి అదే క్రమంలో ఈసారి 5 రోజుల అమ్మవారి కార్యక్రమంలో మరి ఈరోజు చివరి రోజు, ప్రతి సంవత్సరం లాగానే చివరి రోజున లక్ష దీపోత్సవం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ కార్యక్రమంలో చాలా భక్తి శ్రద్ధలతో పాల్గొని మరి అమ్మవారు 7 ప్రాకారాలు లక్షణంగా లక్ష దీపాలు వెలిగించి వాళ్ళ లక్ష్యాలను ఛేదించే దిశలో అమ్మవారికి మొక్కుకొని మరి వారి వారి కోరికలు తీర్చుకుంటున్నారు. మరి ఈ కార్యక్రమము 5 రోజుల నుండి జరుగుతుంది. మరి 5 రోజుల నుండి వచ్చే భక్తులందరికీ నిత్య అన్నదానము ఉదయం 11 నుంచి రాత్రి 12 గంటల వరకు జరిగింది. మరి అట్లాగే కార్యక్రమంలో భాగంగా 4 వేదాలు పారాయణాలు, లక్ష కుంకుమార్చన, లక్ష పుష్పార్చనతో పాటు లింగార్చనతో పాటు 5 రోజుల కార్యక్రమం ఈరోజు లక్ష దీపోత్సవంతో మూచుకుంటుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రులైన భక్తులందరికీ, మరి రానటువంటి భక్తులు, ఈ కార్యక్రమం చూస్తున్న భక్తులందరికీ అమ్మవారి కరుణా కటాక్షాలుండి అమ్మవారు అందరినీ చల్లగా దీవించాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ మా తరపున, మా ఆలయ కమిటీ తరపున, మా గ్రామ ప్రజల తరపున మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ బోల్ భవానీ మాతా కీ జై.